పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు బాప్ సమానమైన స్థితికి చేరుకోవాలి అంటే మీ పైన మీరు స్వయం అటెన్షన్ పెట్టుకొని ఉన్నతోన్నతమైన స్టేజ్కి చేరుకోవాలి. బాప్ సమానమైన స్థితి అంటే నిశ్చింత స్థితి. ప్రతి సెకండు ప్రతి క్షణం ఖుషీగా మరియు బేఫికర్గా ఉండుట. పిల్లలైన మీరు సంకల్పంతోటే ఈ స్టేజిలో స్థిరంగా ఉండాలి. అప్పుడే మీ లోపల ఉన్న శక్తులన్నీ మీకు వస్తాయి. ఏ విధంగా ఎవరైనా సరే ఒక మంచి పదవిలో కూర్చున్నప్పుడే కదా ఆ ఆత్మకు ఆ శక్తులు ఉపయోగించుకోవటానికి శక్తి ఉంటుంది కదా. అలాగే మీరు కూడా మీ సంకల్పాల ద్వారా ఈ తమో ప్రధాన ప్రపంచమునకు అతీతంగా అయిపోతే పరివర్తన అనేది మీ లోపల ప్రారంభం అవుతుంది. నాకు హండ్రెడ్ పర్సెంట్ షూరిటీగా విజయం లభిస్తుంది అని మీరు అనుకున్నప్పుడే, ఖుషీగా సంబరంగా ఉన్నప్పుడే చక్కటి రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాగే మీరు బాప్ సమానమైన స్థితిలో స్థిరంగా ఉన్నప్పుడు సంకల్పాల ద్వారా అడోల్గా అటల్ స్థితిలో స్థిరంగా ఉన్నప్పుడే సంపన్న స్థితిని మీరు ప్రాప్తించుకోగలుగుతారు. చూడండి పిల్లలు, బాపు రావటంతోటే మీ యొక్క జీవితంలోకి మీ స్థూల దినచర్య పరివర్తన అయిపోయింది. అలాగే మీకు అవసరమైనటువంటి కార్యవ్యవహారాలు చేస్తూ ఉండండి. మిగిలినవన్నీ బాపుకు సమర్పణ చెయ్యండి. బాపుకు నువ్వు మర్చిపోయి ఉంటే మీరు హద్దులోనే ఉంటారు. మనసుని మలుచుకొని మనసే లేకుండా ఉండేటువంటి స్థితికి చేరుకోవాలి. అనగా బాపుకు ఖుషీని కలిగించే సంకల్పాలే మనసులోకి రావాలి. ఉత్సాహ ఉల్లాసంలోకి తెచ్చుకునే స్థితిలో ఉంటూ ప్రపంచానికి అతీతంగా ఉండండి. అసలు ఈ ప్రపంచంలో ఏమీ లేదు, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనే ఆలోచన, ఎక్కువగా ఎవరు గురించిన ఆలోచన కానీ మాట్లాడటం కానీ వాళ్ళకేదో చెప్పాలని చూడటం కానీ ఉండరాదు.
ఈ అవస అనవసరమైనటువంటి ఆలోచనలు మీ స్థితిని ఉపరాంగా కానివ్వవు. పిల్లలు, మీరు చాలా ధైర్యంగా మీ సంకల్పం పైన అటెన్షన్ పెట్టుకోండి, భారంగా కావద్దు. అప్పుడే రిజల్ట్ చాలా చాలా ఆనందంగా కలిగిస్తుంది. ఎందుకంటే మీ మనసు అనేది అమన్గా అవ్వటం, అనగా మనసు అనేదే లేకుండా ఉండటంతోనే మీ శక్తులన్నీ మీ లోపలికే వచ్చేస్తాయి. అప్పుడు ఫుల్ స్పీడ్గా పరివర్తన కార్యక్రమం ప్రారంభం అవటం జరుగుతుంది. చాలా తేలిగ్గా మీరు కొద్దిగా అటెన్షన్ పెట్టుకుంటే మీ కార్యక్రమం చాలా తేలిగ్గా అవుతుంది. ఈ సమయంలో మీరు మీ మనసులోని ఆలోచనలన్నీ బంద్ చేసుకొని మనసుని పరివర్తన చేసుకుంటూ విశ్వ పరివర్తన చేయటమే మీ లక్ష్యంగా కూర్చోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.